నువ్వు ప్రేమించే ఈ మన్ను తెలుసుకోరా శుద్ధులయట, తెలుసుకోరా శుద్ధులయట, ఈ ఓటుతో.
బుల్లెట్ల పవరుతో రాజ్యమస్తదని భ్రమలో పడబోకు. బ్యాలెట్ ఉన్నోని చేతుల బుల్లెట్ గులాము.
ప్రకృతి భ్రమలే నిత్యం గలగల పీల్చి తిప్పి వదిలారు.
నేను ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతానని మతం, జాతి, ప్రాంతం, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికల్లో నిర్భయంగా ఓటు వేస్తానని ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాను.
మీ అందరికీ కూడా తెలుసు, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా మనకు పార్లమెంట్ ఎలక్షన్ సంబంధించిన షెడ్యూల్ను ఇప్పటికే ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా మనం మన చేవెళ్ళ పార్లమెంట్ కాన్స్టిట్యుయెన్సీ, మన జిల్లాలో ఉన్న మహబూబ్నగర్ పార్లమెంట్ కాన్స్టిట్యుయెన్సీ రెండు మనకు మన జిల్లాలో కొంత భాగం రావడం జరుగుతుంది.
మనం చాలాసార్లు అంటుంటాం, మా హాస్టల్లో ఫుడ్ బాగాలేదు, మా హాస్టల్లో ఇది బాగాలేదు, మా రోడ్డు బాగాలేదు, ట్రాఫిక్ జామ్ అవుతుంది అంటే మేజర్ డెసిషన్స్ అన్ని కూడా అంటే ఏ వర్క్ అయినా కూడా చట్ట ప్రకారంగా నడుస్తుంది. అట్లే బడ్జెటరీ ప్రొవిజన్ ప్రకారంగా నడుస్తుంది. చట్టాన్ని చేసేది ఎవరు, బడ్జెట్ను ఇచ్చేది ఎవరు అంటే ఎస్ రాష్ట్రంలో అయితే అసెంబ్లీ, దేశంలో అయితే పార్లమెంట్. సో అట్లాంటి అంటే నిర్ణయాధికారాన్ని, అట్లాంటి నిర్ణయాలు చేసే అధికారం ఉండే వాళ్ళని మనం ఎన్నుకోబోతున్నాం. సో అట్లాంటప్పుడు ఎస్ మనం చాలా జాగ్రత్తగా మన యొక్క నాయకులను ఎన్నుకోవాల్సిన మన అందరి మీద ఉంది. సో దానికోసం మనకు ఫస్ట్ ఏంటంటే మనం May 13 రోజు అందరం ఓటేయాలి. ఓటేయాలంటే ఫస్ట్ మనం ఓటర్గా ఉండాలి. ఇక్కడ ఎంతమంది ఓటర్గా ఉన్నారు? మన దేశం భారతదేశం. మన దగ్గర ఉన్న ఓటర్ల సంఖ్య సుమారుగా 97 కోట్లు, 97 crores voters. అయితే ప్రపంచంలో ఉన్న చాలా దేశాలు, ఒకటి రెండు కాదు, అన్ని దేశాల జనాభాతో కూడా దానికంటే మనకు ఓటర్ సంఖ్య ఎక్కువ. సో అంత పెద్ద ప్రజాస్వామ్యానికి సంబంధించి మనకు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఎన్నికల కోసం షెడ్యూల్ ఇచ్చింది. మీ అందరికీ తెలుసు, పార్లమెంట్ అనేది భారతదేశాన్ని మొత్తాన్ని పరిపాలించడానికి మనం పార్లమెంట్లో ఉన్న సభ్యులను ఎన్నుకుంటాం. మనం ఇక్కడ ఎంపీలు అంటాం, మెంబర్ ఆఫ్ పార్లమెంట్ అంటాం. సో దానికి సంబంధించి మన దగ్గర మన జిల్లాలో రెండు పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీలు పార్టీ వస్తాయి. ఒకటి చేవెళ్ళ కాన్స్టిట్యున్సీ, రెండవది కొడంగల్ ప్రాంతంలో మహబూబ్నగర్ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ. ఈ ఏరియాలో మనది చేవెళ్ళ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ కిందకి వస్తుంది. దీనికి సంబంధించి మీ క్యాప్ మీద ఒక డేట్ ఉంది. ఏం డేట్ అది? May 13. ఏంటిది? ఏంటిది? May 13 ఏం జరగబోతుంది? పోలింగ్ జరగబోతుంది. ఎలక్షన్స్ మనం ఆ రోజు ఓటేయబోతున్నాం. ఇక్కడ ఎక్కడ మీకు పోల్ అని రాయలేదు దీని మీద. ఎందుకు రాయలేదంటే మీకు కొంచెం ఆలోచిస్తారని, May 13 ఎందుకు పెట్టిందని ఆలోచిస్తారని ఉద్దేశంతో దాని మీద పోల్ అని రాయలేదు. May 13 అంటే 13 మే రోజు మనం ఆ రోజు ఎన్నికల్లో భాగంగా ఓటేయబోతున్నాం. సో